మద్యం కుంభకోణం కేసులో కీలక నిందితులైన వైసీపీ నేత Chevireddy Bhaskar Reddy, ఆయన సన్నిహితుడు వెంకటేష్ నాయుడులపై సిట్ అధికారులు ప్రశ్నల వర్షం కురిపించారు. వీరిని మూడు రోజుల కస్టడీకి తీసుకున్న సిట్ అధికారులు తొలి రోజు మంగళవారం దాదాపు ఎనిమిది గంటల పాటు విచారించారు. ఇద్దరిని వేర్వేరుగా విచారించిన అధికారులు ఒక్కొక్కరికి వందకు పైగా ప్రశ్నలు సంధించారు. Chevireddy Bhaskar Reddy ప్రతిదానికి బుకాయింపు, దబాయింపు ధోరణితో వ్యవహరించినట్లు తెలిసింది. సమాధానాలు చెప్పకుండా తనపై తప్పుడు కేసు పెట్టారంటూ కేకలేస్తూ హడావిడి చేసినట్లు సమాచారం. సమాధానం చెప్పాలంటూ సిట్ అధికారులు అడగ్గా తానెందుకు జవాబివ్వాలంటూ ఎదురు ప్రశ్నించినట్లు తెలిసింది. Venkatesh Naidu విచారణకు సహకరించలేదని తెలిసింది. మద్యం ముడుపుల సొమ్ము భద్రపరిచిన తాడేపల్లిలోని ల్యాండ్ మార్కు అపార్ట్మెంట్కు పదే పదే ఎందుకెళ్లారు అని సిట్ అధికారులు తొలుత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ప్రశ్నించగా ఆ అపార్ట్మెంట్కు తానెప్పుడూ వెళ్లలేదని ఆయన జవాబిచ్చినట్లు తెలిసింది. రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి వరకు పదే పదే ఆ అపార్ట్మెంట్కు వెళ్లినట్లుగా నిర్ధారించే సాంకేతిక ఆధారాల్ని చూపించి సిట్ అధికారులు ప్రశ్నించారు. ఆ మార్గంలో తమ పార్టీ ముఖ్య నాయకులు ఉండేవారని, ఈ క్రమంలో తరచూ అటు తిరిగేవాడినని చెప్పినట్లు తెలిసింది. అంతమాత్రాన తాను అక్కడికెళ్లానని మీరెలా చెబుతారని దబాయించినట్లు సమాచారం. ముడుపులతో ఏ సంబంధమూ లేకపోతే తాడేపల్లి ల్యాండ్మార్క్ అపార్ట్మెంట్లోని క్యాష్ స్టాక్ పాయింట్ హ్యాండ్లర్గా వ్యవహరించిన ప్రణోయ్ ప్రకాష్తో ఎందుకు తరచూ భేటీ అయ్యారు అని సిట్ అధికారులు ప్రశ్నించగా తానెప్పుడూ అతన్ని కలవలేదని చెవిరెడ్డి బుకాయించినట్లు తెలిసింది. రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగుల్లో పలు తేదీల్లో ప్రణోయ్ను చెవిరెడ్డి కలిసిన ఆధారాలన్నీ చూపించి ప్రశ్నించగా ఆయన మౌనం వహించినట్లు సమాచారం. ప్రణోయ్ ప్రకాష్తో భేటీలు జరిగిన ప్రతిసారి మీ మనుషుల్ని ల్యాండ్మార్క్ అపార్ట్మెంట్కు పంపించి తీసుకున్న ముడుపుల సొమ్ము ఎక్కడికి చేర్చారు అని అడగ్గా తనకేమీ తెలియదని దబాయించినట్లు తెలిసింది. సార్వత్రిక ఎన్నికల సమయంలో గతేడాది మే తొమ్మిదిన గరికపాడు చెక్పోస్టు వద్ద పట్టుబడ్డ మద్యం ముడుపుల సొమ్ము ఎనిమిది పాయింట్ మూడు ఆరు కోట్లు ఎవరికి అందజేయడానికి తీసుకెళ్తున్నారు అని సిట్ అధికారులు అడగ్గా ఆ డబ్బులతో తనకెలాంటి సంబంధమూ లేదని చెవిరెడ్డి సమాధానమిచ్చినట్లు తెలిసింది. ఏ సంబంధమూ లేకపోతే ఆ లారీని అప్పటి మీ గన్మెన్ గిరిధర్, పీఏ నవీన్ ఎందుకు అనుసరిస్తున్నారంటూ చెవిరెడ్డిని సిట్ అధికారులు నిలదీశారు. ఆ డబ్బు పట్టుబడిన వెంటనే గన్మెన్ గిరికి ఫోన్ చేసి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి పారిపోవాలని ఎందుకు ఆదేశించారు అని అడగ్గా ఆయన మౌనం వహించినట్లు తెలిసింది. రాజ్ కెసిరెడ్డి ఇచ్చిన ముడుపుల సొమ్మును గత ఎన్నికల్లో ఏ ఏ నియోజకవర్గాల్లోని వైసీపీ అభ్యర్థులకు ఎంతెంత ఇచ్చారు అని అడగ్గా తాను ఎవరికీ డబ్బులు పంపిణీ చేయలేదని చెవిరెడ్డి దబాయించినట్లు సమాచారం. చెవిరెడ్డి సన్నిహితుడు వెంకటేష్ నాయుణ్ణి సిట్ అధికారులు ఇవే ప్రశ్నలు అడగ్గా ఆయన అన్నింటికీ డొంక తిరుగుడుగా తప్పించుకునే రీతిలో సమాధానాలు ఇచ్చారని తెలిసింది.